హలో హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ టాపిక్ ఏంటనేది తమ్ముడు చూసారు కదా, మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. YouTube లో shorts కానీ లాంగ్ వీడియో కానీ ఎలా అప్లోడ్ చేయాలనేది ప్రాసెస్ అండి. మరి ప్రాసెస్ ఏంటో చూద్దామా? చూసేద్దాం రండి.
ఇప్పుడు YouTube app open చేసుకోవాలండి. YouTube app open చేయగానే మన కింద ప్లస్ సింబల్ కనిపిస్తుంది, అది క్లిక్ చేసుకోవాలి. అది ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ కింద వీడియో కానీ షార్ట్ కానీ లైవ్ కానీ పోస్ట్ కానీ కనిపిస్తుంది. మనం షార్ట్ అప్లోడ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి అది క్లిక్ చేసి ఇక్కడ యాడ్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనం చేయాలనుకున్న వీడియో కానీ షార్ట్ కానీ ఓకే చేసుకోవాలి. నెక్స్ట్ అని క్లిక్ చేయాలి. ఇప్పుడు దీన్ని డన్ అని క్లిక్ చేస్తే ప్రాసెస్ అవుతుంది, ప్రాసెసింగ్ అనేది అవుతుంది. ఇప్పుడు మనం దీనికి ఏదైనా సాంగ్ యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ యాడ్ సౌండ్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే నెంబర్ ఆఫ్ సాంగ్స్ కానీ సౌండ్స్ కానీ వస్తాయి. ఏదో ఒక సాంగ్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ రైట్ మార్క్ ఉంది కదా, క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ టెక్స్ట్ అనేది ఇవ్వాలి. డబల్ ఏ క్లిక్ చేస్తే మనం ఏ టెక్స్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నామో ఆ టెక్స్ట్ అయితే ఇవ్వచ్చు. దాన్ని అడ్జస్ట్ కూడా చేయొచ్చండి. చూడండి, ఇక్కడ మనము బిగ్ సైజ్ కానీ స్మాల్ సైజ్ కూడా చేసుకోవచ్చు. మనం ఇచ్చిన టెక్స్ట్కి ఫాంట్ అనేది కూడా ఇక్కడ స్టైల్ అనేది ఉందండి. నంబర్ ఆఫ్ ఫాంట్ స్టైల్ అయితే ఉంది. మనకు నచ్చిన ఫాంట్ని సెలెక్ట్ చేసుకొని దానికి స్టైల్ అనేది ఇవ్వచ్చు. ఈ విధంగా చూస్తున్నారు కదా, పైన డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా మనకు నచ్చిన ఫాంట్ని సెలెక్ట్ చేసుకొని మనము ఇక్కడైతే ఓకే చేసుకోవాలి. డన్ అని క్లిక్ చేసుకొని అడ్జస్ట్ చేసి పెట్టేయాలండి. ఇప్పుడు నెక్స్ట్ అని క్లిక్ చేసి ఇక్కడ పెన్సిల్ సింబల్ మన ఫోటో పైన కనిపిస్తుంది కదా, పెన్సిల్ సింబల్ క్లిక్ చేసి మనకి నచ్చిన ఫ్రేమ్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఏ ఫ్రేమ్ నచ్చిందో ఆ ఫ్రేమ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా మనకు నచ్చిన ఫ్రేమ్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ రైట్ మార్క్ టిక్ చేయాలి. ఇప్పుడు మన క్యాప్షన్ your short అని ఉంది కదా, టైటిల్ అనేది ఇవ్వాలి. ఓకేనా? అది మనం దేని గురించి చెప్తున్నామో ఆ టైటిల్ అయితే కంపల్సరీ ఇవ్వాలండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ప్రైవేట్ అని ఉంది కదా, పబ్లిక్లో పెట్టి మనం పోస్ట్ చేయాలి. అన్లిస్ట్లో పెట్టి కూడా అప్లోడ్ చేయొచ్చండి. ఓకేనా? ఇక్కడ షెడ్యూల్ కూడా చేసుకోవచ్చు. మనం ఏ డేట్ అయితే ఏ టైం అయితే ఇస్తామో ఆ డే ఆ టైంకి మనకు వీడియో అని షార్ట్ కానీ అప్లోడ్ అయితే అవుతుంది. ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని ఓకే చేయాలి. ఇప్పుడు మనము లొకేషన్ అనేది ఇవ్వాలండి. మీరు ఏ లొకేషన్లో ఉంటే ఆ లొకేషన్ అయితే ఇవ్వచ్చు. ఇక్కడ ఆడియన్స్ అని ఉంది కదా, ఇది పిల్లల కోసం కాదు కాబట్టి no it not made for kids అని అయితే ఇచ్చానండి. ఇప్పుడు రిలేటెడ్ వీడియో అనేది ఇవ్వాలండి. మనకు నచ్చిన వీడియో కానీ షార్ట్ కానీ సెలెక్ట్ చేసుకొని ఇస్తే ఇక్కడ వచ్చేస్తుంది, మనకు కింద కనిపిస్తుంది షార్ట్లోనే. ఇక్కడ ఏజ్ రిస్ట్రిక్షన్ కూడా ఉందండి. మనము ఏజ్ రిస్ట్రిక్షన్ కూడా చూసుకోవచ్చు. ఎబో 18 బిలో 18 అనేది. నేను ఎబో 18 కాబట్టి అదైతే సేవ్ చేశాను.
ఇప్పుడు అలో వీడియో అండ్ టెక్స్ట్ అని ఉంది కదా, అదైతే ఓకే చేసుకోవాలండి. ఇక్కడ అలో వీడియో అండ్ నెక్స్ట్ ఇక్కడ allow video and audio remixing ఉంది కదా, మనం చేస్తాం కాబట్టి అది సేవ్ చేసి పెట్టాలి. చేయకపోతే లేదండి అలో అని పెట్టాలి. లేదు యాడ్ పెయిడ్ ప్రమోషన్స్ అంటే మనం పెయిడ్ ప్రమోషన్ చేస్తే ఎస్ అని, చేయకపోతే నో అని సేవ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఆల్టరేట్ కంటెంట్ అనేది ఏఐ కానీ కార్టూన్ వీడియోస్ కానీ సంబంధించిందండి. చాలామంది ఏఐ వీడియోస్ చేస్తే ఎస్ అని, చేయకపోతే నో అని ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ సేవ్ చేసుకోవాలి. నేను చేయట్లేదు కాబట్టి నో అని సేవ్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కామెంట్ అండి. మనం కామెంట్స్ ఆన్లో పెట్టుకోవాలా ఆఫ్లో పెట్టుకోవాలంటే ఆన్లో పెట్టుకోవచ్చు. ఆన్లో పెట్టుకుంటే స్ట్రిక్ట్లో పెట్టుకోవాలి, లేదంటే ఆఫ్ చేసైనా పెట్టవచ్చు. ఇది విధంగా మనమైతే మన వీడియో కానీ షార్ట్ కానీ అప్లోడ్ చేయొచ్చండి. ఇప్పుడు నేను వీడియో ప్రాసెస్ కూడా చూపిస్తాను, చూడండి. ఓకేనా? ఇప్పుడు మనం వీడియో సెలెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీడియో సెలెక్ట్ చేసుకొని మనము నెక్స్ట్ అని క్లిక్ చేస్తే ఇక్కడ పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, మనం ఏదైనా thumbnail prepare చేసుకుంటే అది ఇవ్వచ్చు, లేదంటే నార్మల్గా అయినా అదైనా పెట్టేయచ్చు అండి. దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ టైటిల్ అనేది ఇవ్వాలి. దేని గురించి చెప్తున్నామో ఆ టైటిల్ ఇవ్వాలి. ఇక్కడ ఎక్స్ట్రా వచ్చేది డిస్క్రిప్షన్ అండి. డిస్క్రిప్షన్లో మనము ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇవ్వచ్చు. హ్యాష్ ట్యాగ్స్ ఉంటాయి కదా, అవి కానీ ట్యాగ్స్ కానీ మనం ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. తర్వాత లొకేషన్ అనేది ఇవ్వాలి. తర్వాత యాడ్ టు ప్లేలిస్ట్ ఉంది కదా, మన ప్లేలిస్ట్ అనేది యాడ్ చేసి దాన్ని క్లిక్ చేయాలి. తర్వాత allow video and add remixing అనేది చేస్తే ఇవ్వాలి, లేకపోతే లేదు. యాడ్ పెయిడ్ ప్రమోషన్ అనేది చేస్తే ఎస్ అని, చేయకపోతే నో అని ఇవ్వాలి. కామెంట్ అనేది ఆన్లో కానీ ఆఫ్లో కానీ అది మీ ఇష్టం, పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ ప్రాసెస్ అంతా చేసి షార్ట్ కానీ వీడియో కానీ ఈ విధంగా అయితే అప్లోడ్ చేయాలండి. ఓకేనా? మీకు నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను.
ఇప్పుడు మనం గ్యాలరీ ఓపెన్ చేసుకొని మనం ఏదైతే వీడియో షూట్ చేసామో అది ఓపెన్ చేసుకుందాం. ఈ విధంగా ఓపెన్ చేసి పెన్సిల్ సింబల్ ఎడిట్ క్లిక్ చేస్తే ఇక్కడ క్రాప్ ఆప్షన్ ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ రేషియోస్ కనిపిస్తాయి. వీడియోకి అయితే 16:9, షార్ట్కి అయితే 9:16 సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని మనము షార్ట్కి అయితే మొబైల్ను పొడవుగా పెట్టాలండి, వీడియోకి అయితే మొబైల్ను అడ్డంగా పెట్టి వీడియో అనేది షూట్ చేయాలి. ఓకేనా? ఈ విధంగా మనము సెలెక్ట్ చేసుకున్న తర్వాత డన్ అని ఓకే చేసుకోవాలి. డన్ అని క్లిక్ చేశాక మనకు ఈ విడ్త్ అనేది లెంత్ అనేది కరెక్ట్ వచ్చిందని తెలిసాక సేవ్ చేసుకోవాలి.
ఈ విధంగా సేవ్ చేసుకున్న వీడియో కానీ షార్ట్ కానీ YouTube లో మనం ఈజీగా అప్లోడ్ చేసుకోవచ్చు. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే అండి.
ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.